ఎన్నికలయ్యాక తెలంగాణలో బీఆర్ఎస్ మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో కూడా ycp ఖాళీ అయిపోతుందని మాజీ మంత్రి భీమిలి అసెంబ్లీ కూటమి అభ్యర్థి gantasrinivasarao చెప్పారు. జీవీఎంసీ ఏడో వార్డులో ప్రచారానికి వచ్చిన ఆయన మాట్లాడుతూ ycp మునిగిపోయే పడవ అని, అందుకే ఆ పార్టీ నాయకులు ఎవరు ఎవరు దారి వారు చూసుకుంటున్నారని తెలిపారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలనకు ఎక్స్పైరీ డేట్ వచ్చిందన్నారు. ఒక్క ఛాన్స్ పేరుతో అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇప్పుడు మళ్లీ మరో ఛాన్స్ అని మాయమాటలు చెబుతున్నారని గంటా విమర్శించారు. విజ్ఞులైన ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరోసారి మోసపోవడానికి సిద్ధంగా లేరన్నారు. వ్యక్తిగత విమర్శలకు తాను దూరమని, ఎవరైనా రెచ్చగొట్టే మాటలు మాట్లాడినా స్పందించనని స్పష్టం చేశారు. అలాంటి కువిమర్శకులను వారి విజ్ఞతకే వదిలేస్తానని వ్యాఖ్యానించారు.
పెట్టుకుని ఆ పాలసీలో వెళ్తా తప్ప వ్యక్తిగత విమర్శలకి లేకపోతే రెచ్చగొట్టే మాటలకి వీటన్నిటికీ నేను దూరం. అది అటువంటి ప్రయత్నాలు ఎవరైనా చేసినా అది వాళ్ళు వాళ్ళ విధులకు వదిలేస్తున్నాను తప్ప వాటికి నేను రెస్పాండ్ కాను. నా స్టైల్ నాకు ఉంది నా ప్రచారంలో.
సార్, నిన్న jagan జరిగిన గాయానికి ఏంటంటారు సార్?
ఇప్పుడు ఇది అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇలాంటి సంఘటన మనకు జరిగింది, కోడికత్తి. మరి నేను నేను సాయంత్రం నేను తగలబోసలో చెప్తా ఉంటే ఈ నిన్న విజయవాడలో రాయితో దాడి చూస్తే మీకు రెండు వేల పంతొమ్మిదిలో ఏం గుర్తు వస్తుందంటే కిందన్న పబ్లిక్ మొత్తం వన్ వెయ్యి మంది కూడా ఒక్కసారి కోడికత్తి అంటున్నారు. అంటే పబ్లిక్ మొత్తానికి తెలుసు, కరెక్ట్గా ఎలక్షన్ వచ్చినప్పుడు ఇటువంటి జరుగుతూ ఉంటాయి. ఎవరైనా చిన్న గులకరాయితో చంపేయాలి, హత్యాప్రయత్నం చేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చెప్తా ఉంటే ఇంకంతకంటే శోచనీయం ఏముంటుంది? ముఖ్యమంత్రి ఆయన వస్తా ఉంటే లైట్లు ఎందుకు ఆపేస్తారు? దానికి సెక్యూరిటీ ఉంటుంది, లైట్లన్నీ చూసుకోవాలి అన్ని. మరి ఎందుకు లైట్లు ఆపారు? కరెక్ట్గా ఆ టైంలో ఎందుకు లైవ్ కవరేజ్ ఆగిపోయింది? కరెక్ట్గా వై ఆకారంలో ఆ రాయి తగిలి అక్కడే ఎందుకు అయింది? దాని మీద హత్యా ప్రయత్నం ఏంటి? మేము కూడా ఎంక్వైరీ చేయమంటున్నాం, మేము కూడా ఖండించాం. బట్ ఇటువంటి డ్రామాల వల్ల జరిగేది ఏంటి? ప్రజలు ఇవన్నీ గమనిస్తా ఉన్నారు. ఆ రోజు కోడికత్తి కేసు ఏమైంది? ఇప్పుడు దాకా ఐదేళ్ళు దాటిపోయింది. ఇంతవరకు పాపం వాడు జీవితం బంగారు లాంటి జీవితం, ఎవరో సీనోడు పేరేదో వాడిని ఫిక్స్ చేస్తే వాడు జైల్లో మగ్గి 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 చివరికి కోర్టు చౌకతో బయటకు వస్తున్నారు. మరి ఇటువంటి డ్రామాల వల్ల ప్రజల్ని ఒకసారి మోసం చేయొచ్చు, ఎల్లకాలం మోసం చేస్తారు కూడా అది వాళ్ళ మూర్ఖత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని డ్రామాలు వేసినా తల్లా కింద పెట్టి తపస్సు చేసినా కూడా ఆయన ఎక్స్పైరీ అయిపోయింది డేటు, ఆయన పరిపాలనకు అయిపోయింది, ఆయన పార్టీకి అయిపోయింది. Now Y S R party is a sinking boat, ఒక మునుగుతున్న పడవ. ఆ పడవలో నుంచి ఎంత త్వరగా బయటికి రావాలని అందరూ కూడా ఈరోజు ఆల్టర్నేటివ్ చూసుకుంటా ఉన్నారు. అందుకే ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎలాగైతే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ రోజు రోజుకి ఇదైపోతా ఉందో, రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా వైఎస్ఆర్ పార్టీ అలాంటి పరిస్థితి ఫేస్ చేసుకుపోతారు.